ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా నమ్మాల్సిన నిజం, నిన్న మొన్నటి వరకు 5 ఏళ్ల పాటు మౌనంగా సైలెంట్గా ఉన్న ఎమ్మెల్యేలు, వైసీపీ అభ్యర్థులు, వైసీపీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళందరూ ఇప్పుడు నోరు విప్పుతున్నారు. వాలంటీర్ల వల్లే జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలయ్యారు అనేది మొదటి నుంచి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే భాగస్వామ్యం లేకుండా, ప్రజాప్రతినిధికి సంబంధం లేకుండా నేరుగా పథకాలు వాలంటీర్ ద్వారా ప్రజలకు ఎప్పుడైతే చేరువయ్యాయో ఎక్కడా కూడా స్థానికంగా రాజకీయంగా పొందాల్సిన లబ్ధి పొందలేకపోయారు ఆ ఎమ్మెల్యే సదరు నియోజకవర్గానికి సంబంధించి. ఈ నేపథ్యంలోనే మొదట్లో ఇద్దరు ముగ్గురు కాస్తంత దాని మీద వ్యతిరేకత వ్యక్తం చేసిన తర్వాత వాలంటీర్లే మా ప్రాణం, మా ప్రభుత్వానికి వాళ్లే ప్రాణం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే తాళం వేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఇప్పుడు ఘోర ఓటమిని చవి చూడాల్సి వచ్చిందో, 11 స్థానాలకే పరిమితం అయ్యారో, దాంతో ఇప్పుడు అసలు కారణం ఏంటి అని విశ్లేషిస్తే ఒక్కొక్కరు ఆ ఎమ్మెల్యేలు ఇప్పుడు నోరు విప్పుతున్నారు. మాజీలంతా కూడా తాము అధికారం కోల్పోవడానికి కారణం, అలాగే తమ రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు ఈ పతన స్థాయికి దిగజారిపోవడానికి కారణం కూడా వాలంటీర్లే అంటూ ఇప్పుడు కొత్త నినాదం అయితే తెర మీద తీసుకొస్తున్నారు. జరిగిన లోపాన్ని, వాళ్ళు చేసిన పొరపాటుని ఇప్పుడైతే గ్రహిస్తున్నారు. కానీ అది ఏం చేస్తారు, ఇప్పుడు ప్రభుత్వానికి కూడా అదొక సంకేతం అవుతుందా? నిజంగా వాలంటీర్ వ్యవస్థ వల్లే వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైతే ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీ కూడా వాలంటీర్లకు 10,000 ఇస్తాం, ఇంటింటికే పథకాలు అందిస్తాం, వాలంటీర్ ద్వారా ఆ వ్యవస్థను కంటిన్యూ చేస్తా ఉంది. అది తప్పిదమైతే ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కూడా మరే తప్పిదం చేసినట్టు అవుతుందా? ఇది ఇప్పుడు వీళ్ళు ఆలోచించుకుంటారా? జరిగిపోయిన తప్పిదాన్ని వాళ్ళు ఆలోచించుకుని ఎలా రియలైజ్ అవుతారు చూద్దాం.